సార్, నేను చూపెట్టే ఫ్లాట్ వీడియో షటర్లు చూసుకోవచ్చు. డబల్ షటర్లు మంచి ఫినిషింగ్లో రెడీ చేసి ఉన్నాము, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పెద్ద ఆఫీస్ పర్పస్, ఆఫీస్కు యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు. పైన రూమ్స్ కూడా ఈ విధంగా లుక్ వచ్చేస్తాయి. టైల్స్ అనేవి మీరు చూసుకుంటే చాలా బాగా ఫినిషింగ్ ఉన్నాయి. అలాగే మా పెయింట్ చూసుకోవచ్చు. పెయింట్ కూడా చాలా ఎక్సలెంట్ వర్క్ చేసి ఉన్నాము. మీరు చూసుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫినిషింగ్ వర్క్లు మేము పెడతా ఉంటాము. చూసుకోవచ్చు, పెద్ద హాలు. ఇటు నుంచి ఒక షట్టర్ వచ్చింది దీనికి. ఇక్కడ నుంచి రెండు షట్టర్లు ఇవంతా చూసుకోవచ్చు. మరి వచ్చేసి పిఓపి డిజైన్ చూసుకోవచ్చు. రెండు ఫ్యాన్లు ఇచ్చున్నారు. అలాగే లైట్లు చూసుకోవచ్చు, ఎన్ని లైట్లు ఇచ్చారు. సూపర్గా ఫినిషింగ్ అనేది రెడీ అయిపోయింది. అన్నీ కూడా ఇదే రూమ్ రెడీ చేస్తాము. చూసుకోవచ్చు, గ్రనైట్ కిటికీ పక్కల గ్రనైట్ వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అదైతే ఇది పీవీసీ డోర్. ఇలాంటివి చేసుకోండి మీరు, చెక్కలు అవి చేయకుండా. చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా అవేను. ఇది పెద్ద మెష్ ఉంటుంది దీంట్లో ఒకటి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెష్. గ్రిల్ కూడా ఇంకా పెట్టేయలేదు, పెట్టేస్తారు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇంకోటి మూడు కిటికీలు ఇచ్చున్నారు దీనికి. ఈ గ్రనైట్ అనేది మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటివి చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, కలర్ అయితే చాలా బాగుంది. సీలింగ్ వైట్ వేసుకోండి, సింపుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇంత సైజులో ఉంటుంది. పెద్ద షట్టర్ ఇది. ఇది ఆఫీస్ రూమ్కు చాలా బాగా వాడుకోవచ్చు దీని అయితే. మనం చూసుకోవచ్చు, పివిపిలో లైట్లు కూడా ఉన్నాయి. నైట్లో అయితే ఇంకా సూపర్ అనిపిస్తుంది ఇది. చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి చూస్తే కెమెరా పట్టట్లేదు ఇదైతే. అలాగే ఇటు నుంచి చూసుకోవచ్చు. వచ్చేసరికి టోటల్ పీవీసీ బోర్డ్ ఇది. దీని ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటాయి షట్టర్లు. దీనికి వచ్చేసరికి బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. టోటల్ జై శ్రీరామ్. వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోవడం మర్చిపోకండి.